హాయ్ అండి, మనం ఈ వీడియోలో చాట్ జీపీటీని అలాగే Gemini AI యాప్ ద్వారా వీడియో ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలుసుకుందామండి. చాట్ జీపీటీ యాప్ని ప్రాంప్ట్ అడిగితే Gemini AI లో వీడియో కొరకు ప్రాంప్ట్ అడిగితే ఇస్తుంది. ఆ ప్రాంప్ట్ని Gemini AI ద్వారా మనము వీడియో క్రియేట్ చేసుకోవచ్చండి. లేదా డైరెక్ట్గా మనము మీకు తెలిస్తే, ప్రాంప్ట్ తెలిస్తే డైరెక్ట్ మన తెలుగులోనూ కూడా మనం అడిగితే ఇస్తుంది Gemini AI. అలా లేదు మనకు తెలియదంటే చాట్ జీపీటీని అక్కడ చాట్ జీపీటీలోకి వెళ్ళి పలానా విధంగా నాకు వీడియో క్రియేట్ చేయమని అడిగితే దానికి ప్రాంప్ట్ కావాలంటే ప్రాంప్ట్ చాట్ జీపీటీ ఇస్తుంది. ఆ ప్రాంప్ట్ని ఈ జెమినీ యాప్లో ఆ ప్రాంప్ట్ని పేస్ట్ చేసి చేసినట్లయితే మనకి మనకు కావాల్సిన విధంగా వీడియో క్రియేట్ అవుతుంది. ఓకేనండి, ఇప్పుడు మనం Gemini AI యాప్ని ఓపెన్ చేద్దాం. Gemini AI యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఏ విధంగా వస్తుందండి. సో ఇక్కడ చూసారు కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, వీడియో క్రియేషన్ అనేది నాకు వచ్చింది. అంటే నేను ఈ యాప్ అనేది సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను వన్ ఇయర్కి. మీ కొంతమందిలో ఈ యాప్స్ అనేది కనిపించదండి, ఇది కనిపించదు. ఇది తీసుకో ఇది కనిపించాలంటే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. ఆ సబ్స్క్రిప్షన్ ఎలా తీసుకోవాలో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. నేను ఈ వీడియోకి minimum five hundred likes target ఇస్తున్నాను. ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు ఫ్రీగా ఎలాగా ఇది సబ్స్క్రిప్షన్ తీసుకోవాలో చెప్తాను. ఇలా కావాలంటే మీకు చేసి పెడతాను. ఓకేనండి, నాకు ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని కింద లైక్ సింబల్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా నా ఛానల్ని మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీ మొబైల్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, అందరికంటే ముందుకు వస్తుందండి. ఓకేనండి, లేట్ ఎందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ మనం ఈ జెమినీ యాప్ని యూజ్ చేస్తూ ఓన్లీ ఇమేజెస్ వరకే తీసుకోవచ్చు. సబ్స్క్రిప్షన్ తీసుకుంటే వీడియో కూడా వస్తుందండి. అందుకే నేను సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం చాట్ జీపీటీలోకి వెళ్ళిపోదామండి. చాట్ జీపీటీ ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి మన ఇంటర్లింక్ ఒకసారి మన కంటెంట్ అనేది ఈ ముందు తెలుసుకోవాలండి. కంటెంట్ మనకి ఇచ్చి ఉంటారు కదా, ప్రజెంట్ కంటెంట్ అనేది task day fifty one content run అవుతుంది కదండి. ఆ కంటెంట్ నేను ఒక నోట్ ప్యాడ్లో పేస్ట్ చేసుకున్నాను, కాపీ చేసి పేస్ట్ చేసుకున్నాను. దాన్ని మనం కాపీ చేసుకుందాం ఒకసారి.
ఏదైతే టాస్క్ ఉందో ఆ టాస్క్ని మనము కాపీ చేసుకోవాలండి. నేను ఇంతవరకు కాపీ చేసుకుంటున్నాను నేను. చూసారా, submit limit content daily task fifty fifty one. ఓకే, ఈ ఫిఫ్టీ వన్ టాస్క్ అనేది మనకి రన్ అవుతుంది కాబట్టి ఈ టాస్క్ని మనం వీడియో రూపంలో క్రియేట్ చేసుకుందాం. కాపీ చేసుకున్నాను. ఓకే, కాపీ చేసుకున్నానండి. ఈ కాపీ చేసుకున్న కంటెంట్ని చాట్ జీపీటీలోకి తీసుకెళ్తున్నాను. ఓకే, చాట్ జీపీటీలో పేస్ట్ చేశాను. ఈ చాట్ జీపీటీలో కూడా కొన్ని సబ్స్క్రిప్షన్ తీసుకోవాలండి. ఇది కూడా ఎలా చేయాలని చెప్తాను తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో. అలాగే జెమినీ ఏఐను ఈ చాట్ జీపీటీ సబ్స్క్రిప్షన్ ఎలా తీసుకోవాలో ఫ్రీగానే ఎలా తీసుకోవాలో చెప్తాను. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ కంటెంట్ యాడ్ చేసాం కదా, ఈ కంటెంట్ యాడ్ చేసినాం కాబట్టి ఈ కంటెంట్కి తగ్గ మనకి వీడియో కావాలి. ఇక్కడ చాట్ జీపీటీలో డైరెక్ట్ వీడియో ఇవ్వదండి, ఓన్లీ ఇమేజ్ మాత్రమే ఇస్తుంది. కాబట్టి మనం దీన్ని ఒక ప్రాంప్ట్ అడుగుదాం. I need, మీ తెలుగు కావాలంటే తెలుగులో అడగచ్చండి. I need content as above, sorry అండి, ఇక్కడ I need prompt, మనకు ప్రాంప్ట్ కావాలి కదా, ఎందుకంటే మనం చాట్ జీపీటీలో జెమినీ ఏఐలో వీడియో కొరకు ప్రాంప్ట్ కావాలి. I need prompt for Gemini A I, Gemini ఏఐలో generate video కొరకు, generate video generate video as above content above content పైన కంటెంట్ ప్రకారము నాకు ఒక ప్రాంప్ట్ కావాలనేసి అడిగానండి. ఇప్పుడు ఆ ప్రాంప్ట్ ఇస్తుంది. ఆ ప్రాంప్ట్ ద్వారా మనము జెమినీ ఏఐలో ఫేస్ చేసుకొని మనకు వీడియో కన్వర్ట్ చేస్తుంది. ఓకే, నేను మరొక విషయము నా నేమ్ అవన్నీ యాడ్ చేసుకుంటాను అనుకుంటున్నాను. అండ్ యాడ్ యాడ్ ఈ Srinivasarao T three interlink ambassador అనేసి ఇస్తున్నాను. అలాగే ఐడి ఐడి ఇచ్చాను. ఐడి ఇచ్చేసి ఓకే డన్ మీద క్లిక్ చేద్దాం. పైన యారో మార్క్, ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, యారో మార్క్ క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మనకి చాట్ జీపీటీ విత్ ఇన్ సెకండ్లోనే మనకి చాట్ జీపీటీ అనేది ప్రాంప్ట్ ఇస్తుంది. ఈ ప్రాంప్ట్ని మనం జెమినీ ఏఐకి కాపీ చేద్దాం. Okay, six to eighty seconds అనమాట. ఎయిటీ సెకండ్స్ వరకే మనకి ఇస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ ప్రాంప్ట్ మొత్తం మనం కాపీ చేద్దాం.
ఓకే, కాపీ చేసి ఇప్పుడు జెమినీ యాప్ ఓపెన్ ఓపెన్ చేద్దాం. ఇందులో పేస్ట్ చేద్దాం. పేస్ట్ చేసాం. పేస్ట్ చేసిన తర్వాత పక్కన ఇక్కడ ముందుగా మర్చిపోయానండి, ఇక్కడ సెలెక్ట్ చేసి చూ చెప్తాను ఉండండి, చూపిస్తా. ఇందులో ఈ సెలెక్ట్ చేయాలండి. ఈ సెలెక్ట్ చేసిన తర్వాతనే అప్పుడు నెక్స్ట్ మనం క్రియేట్ వీడియో మీద క్లిక్ చేయాలి. ఈ క్లిక్ చేస్తేనే ఇక్కడ మనకి చూడండి ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా వస్తేనే మనకి వీడియో కన్వర్ట్ అవుతుంది, ఈ వీడియో జనరేట్ జనరేట్ అవుతుంది. లేకపోతే మనకి ప్రాంప్ట్ కానీ ఈ ఇమేజ్ కానీ ఇస్తుంది. మనం ఏది సెలెక్ట్ చేసుకుంటే అది ఇస్తుంది. ఇక్కడ ఇమేజ్ క్రియేట్ నానో బనానా అంటారు దీనికి, క్రియేట్ ఇమేజ్కి. ఈ ఇమేజ్ ఇది క్లిక్ చేస్తే ఇమేజ్ వస్తుంది. లేదు వీడియో క్లిక్ చేస్తే ఇక్కడ వీడియో సెలెక్ట్ చేసుకుంటే వీడియో జనరేట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను దాని మీద క్లిక్ చేస్తాను. కొంచెం టైం పడుతుందండి, వెయిట్ చేయాలి. ఇదే టైంలో చాలామంది జనరేట్ చేస్తుంటారు కదా. జనరేట్ వీడియో జనరేట్ అవుతుందని చెప్తుంది. కాసేపు వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, షేర్ చేయడం వల్ల నా ఛానల్కి చాలా గ్రోత్ వస్తుంది. ఇలాగే మీరు నా ఛానల్ గ్రో అయినట్లయితే ఇలా మంచి మంచి వీడియోలను చేయడానికి ప్రోత్సహించిన ప్రోత్సహించినట్లు ఉంటుంది. వీడియోలు ఎంత అయిపోతుంది కనుక ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను, కొద్దిసేపట్లో ఇది జనరేట్ అయిపోద్ది. ఓకేనండి, చూడండి వీడియో జనరేట్ అయిపోయింది. మనం మనం అడిగిన కంటెంట్ ప్రకారము వీడియో జనరేట్ అయింది. చూడండి ఎంత చక్కగా వీడియో జనరేట్ అయిపోయింది కదండి. ఈ విధంగా చాట్ జీపీటీని ఉపయోగిస్తూ ప్రాంప్ట్ ఆ ప్రాంప్ట్ తెచ్చి జెమినీ ఏఐలో వీడియో కన్వర్ట్ చేసుకోవచ్చు. ఒకసారి ప్లే చేసి వద్దామండి. దాని మీద క్లిక్ చేసినట్లయితే
Why build such a large ecosystem? InterLink I D, app, S D K, human node, and Visa card.
ఆటోమేటిక్గా జనరేట్ అవుతుందండి. ఓకే అండి, మనం అడిగిన కంటెంట్ ప్రకారమే చాట్ జీపీటీ అనేది జెమినీ ఏఐ అనేది మనకి వీడియో కన్వర్ట్ చేసి ఇచ్చిందండి. ఈ విధంగా మనం వీడియో జనరేట్ చేసుకోవచ్చండి. ఈ వీడియోని పైన ఉంది కదా డౌన్లోడ్, డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ మీద క్లిక్ చేసిన తర్వాత డౌన్లోడ్ గ్యాలరీలో డౌన్లోడ్ అయిపోతుంది. ఈ డౌన్లోడ్ అయిన వీడియోని మనము ట్విట్టర్లో పోస్ట్ చేసుకోవచ్చండి. పోస్ట్ చేయడం తెలుసు కదా మీకు అందరికీ. సరే, అలాగే ట్రైనీ అంబాసిడర్స్ కూడా ఈ విధంగా వాళ్ళకి ఇచ్చిన టాస్క్ని బట్టి ఆ టాస్క్ని చాట్ జీపీటీకి అడిగి ఇమేజ్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇమేజ్ సారీ అండి, చాట్ జీపీటీలో ఆ కంటెంట్ని పేస్ట్ చేసి ప్రాంప్ట్ అడిగితే ప్రాంప్ట్ ఇస్తుంది. ఆ ప్రాంప్ట్ని Gemini A I ద్వారా మనం వీడియో క్రియేట్ క్రియేట్ చేసుకోవచ్చండి. ఇమేజ్ అయితే చాట్ జీపీటీలో ఇచ్చేస్తుంది. Chat G P T direct chat G P T image ఇచ్చేస్తుంది. ఆ ఇమేజ్ని మనము పోస్ట్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు ప్లస్ మీద క్లిక్ చేసి పోస్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనం ఏదైతే ఇమేజ్ జనరేట్ చేసామో ఆ ఇమేజ్ సెలెక్ట్ చేసి ఇక్కడ పైన కంటెంట్ కావాలి. కంటెంట్ కావాలంటే ఏం చేయాలంటే సేమ్ మళ్ళీ చాట్ జీపీటీలోకి వెళ్ళిపోదాం. చాట్ జీపీటీలోకి వెళ్ళి ఇక్కడ ఏమంటుంటే above I need content as above content three lines. నాకు ఎక్కువ కాదు, ఎందుకంటే ఫ్రీ ట్విట్టర్ అనేది ఫ్రీ సబ్స్క్రైబ్స్ కాబట్టి తక్కువలో కావాలి కాబట్టి తక్కువలో అడుగుదాం. ఓకే, త్రీ త్రీ లైన్స్లో కావాలంటే త్రీ లైన్స్లో వస్తుంది. ఆ త్రీ లైన్స్ని మనం తీసుకుందాం. ఓకేనండి, ఇది వచ్చింది చూడండి. ఇక్కడ కాపీ చేద్దాం. అది కాపీ చేసి ఎక్స్లో అని పోస్ట్ చేద్దాం. పోస్ట్ చేసిన తర్వాత కింద must and should hash tags ఇవ్వాలండి. హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వకపోతే ఈ మనం పెట్టే పోస్ట్ అనేది వ్యాలిడ్ అవ్వదు అండి. హ్యాష్ ట్యాగ్స్ నేను హ్యాష్ ట్యాగ్స్ అనేది నోట్ ప్యాడ్లో పేస్ట్ చేసుకున్నాను, కాపీ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా నోట్ ప్యాడ్లో కాపీ చేసి పెట్టుకోండి, ప్రతిసారి టైప్ చేయక్కర్లేదు. ఇలా కాపీ చేసి మనం అక్కడ పేస్ట్ చేసుకుంటే సరిపోద్ది. హ్యాష్ ట్యాగ్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ డిస్క్రిప్షన్లో తీసుకొని మీరు పేస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఈ ఈ రెడ్ కలర్లో ఇలా రాకూడదండి. వస్తే అది పోస్ట్ వెరిఫై అవ్వదు, అది పోస్ట్ పని అది వ్యాలిడ్ అవ్వదు. సో కొన్ని తీసేయాలండి. నేను ఏంటనుకుంటే ఒక త్రీ లైన్స్ తీసేస్తాను, ఇక్కడ ఇంతవరకు తీసేస్తాను. పర్లేదు తీసేయవచ్చు, ఏం కాదు. తీసేస్తే చూడండి ఇవంతా వస్తుంది కదా. ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఈ బ్లూ కలర్ రా రావాలండి. బ్లూ కలర్ వస్తేనే ఈ పోస్ట్ వ్యాలిడ్ అవుతుంది. అలాగే ఓకేనండి. తర్వాత ఇక్కడ ట్యాగ్స్ ఇవ్వండి. కొంతమంది ట్యాగ్స్ పీపుల్స్ ఏమైనా ఇవ్వచ్చు, కేవీ గారు, అలాగే InterLink labs, wallet, అలాగే మన సీనియర్స్ ఎవరు ఉంటే వాళ్ళవి ట్యాగ్స్ చేసుకోవచ్చండి. అంటే మనది కూడా ట్యాగ్స్ చేసుకుందాం. ట్యాగ్స్ చేసుకుంటే మన చా మన పోస్ట్ అనేది చాలా చాలామందికి రీచ్ అవుతుంది. ఈ విధంగా చేసిన తర్వాత పైన పోస్ట్ ఉంది కదండి, పోస్ట్ మీద క్లిక్ చేయండి. పోస్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత పోస్ట్ అనేది మనం పెట్టే కంటెంట్ అనేది పోస్ట్ అవుతుంది. ఓకేనండి. మనం పోస్ట్ చేసిన కంటెంట్ అనేది పైన ప్రొఫైల్ మీద క్లిక్ చేసి మన ప్రొఫైల్లో క్లిక్ చేసినట్లయితే మనం ఏదైతే పోస్ట్ పెట్టామో లేటెస్ట్గా ఆ పోస్ట్ అనేది కనిపిస్తుంది. ఆ పోస్ట్ని మనము టెలిగ్రామ్ గ్రూప్లో కోచ్ హౌస్లోన ఈ పేస్ట్ కంటెంట్ రూమ్లో పేస్ట్ చేయాలని కింద ఉంది కదండి, ట్రైన్ అంబాసిడర్కి చెప్తున్నాను, తెలియదు కనుక వాళ్ళకి తెలియదు కనుక ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ చూడండి, ఈ షేర్ సింబల్ ఉందా, ఆ షేర్ సింబల్ మీద క్లిక్ చేయాలి. షేర్ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే కాపీ లింక్ని మాత్రమే కాపీ చేయండి. డైరెక్ట్గా మనం కాపీ చేసుకుంటే ఇప్పుడు టెలిగ్రామ్లో ఓపెన్ చేద్దాం. టెలిగ్రామ్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇంటర్లింక్ కోచ్ హౌస్ ఉంది కదా, ఇది ట్రైనింగ్ అయిన తర్వాత అంబాసిడర్ అయిన వాళ్ళు మాత్రమే కోచ్ హౌస్లోకి వెళ్ళాలి. ట్రైనింగ్ అంబాసిడర్స్ మాత్రం ఎవరైతే మీకు ట్రైనింగ్ ఇన్వైట్ చేశారో వాళ్ళు ఒక లింక్ ఇస్తారో ఆ లింక్లో మాత్రమే ట్రైన్ అంబాసిడర్స్ అక్కడ పేస్ట్ చేయాలి. ఇక ట్రైనింగ్ అయిన తర్వాత అంబాసిడర్ అయిన వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ బ్యాచ్ వచ్చి ఉంటుంది కదండి, వాళ్ళు మాత్రం ఇక్కడ కోచ్ హౌస్ ఉంది కదా, ఈ కోచ్ హౌస్ బ్యాచ్లో కంటెంట్ రూమ్లో మాత్రమే కంటెంట్ని పేస్ట్ చేయాలి. ట్రైనింగ్ అంబాసిడర్ ఇందులో పేస్ట్ చేయకూడదు. ఓకేనండి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ పక్కన దాని మీద క్లిక్ చేసినట్లయితే షేర్ అయిపోతుంది. షేర్ అయిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఇది ఇదే దాంట్లో మనకి హ్యాపింగ్ రూమ్ అనేసి, ఇండియన్ రూమ్ అంబాసిడర్ అనేసి, అలాగే కొన్ని జనరల్ ఉంటాయి. టీ త్రీ వాళ్ళైతే టీ త్రీ ఇక్కడ హలో ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలండి. అలాగే నెక్స్ట్ యాపింగ్ రూమ్లో కూడా మనము హాయ్ ఏదైనా ఇచ్చుకుంటే సరిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్ అనేసి ఈ ఏదో ఒక మెసేజ్ పెట్టుకోవాలి. అలా ఏదో ఒక మెసేజ్ ఇస్తుండాలి. ఎవరైనా క్వశ్చన్స్ అడిగితే దానికి రిప్లై ఇస్తుండాలి. అలా అయితే మనం యాక్టివ్గా ఉన్నట్టు. చాలా ఉంటాయి, వాటిని మనము ఇలాగా యాక్టివ్గా ఉండాలి దాంట్లో ప్రతి దాంట్లో. అలాగే ట్రైనింగ్ అంబాసిడర్ అయితే వాళ్ళు కూడా ట్రైనింగ్ ట్రైనింగ్ గ్రూప్లో ఉంటుంది కదా, ఆ ట్రైనింగ్ వాళ్ళు ఏదైతే టాస్క్ ఇచ్చి ఉంటారో లీడ్ గ్రూప్ ఉంది ఇది, ఈ లీడ్ గ్రూప్లో కంటెంట్ రూమ్లో కంటెంట్ పేస్ట్ చేయాలి ట్రైనింగ్ అంబాసిడర్స్ మాత్రమే. ఓకేనండి, ట్రైనింగ్ అంబాసిడర్స్ పేస్ట్ చేయాలి. అలాగే ఇందులో జనరల్ ఉంటుంది. జనరల్ మనం జనరల్గా ఏదైనా మెసేజ్ పెట్టుకోవచ్చు. మెసేజ్ పెట్టుకొని ఉంటే ప్రతి దాంట్లో మనము చూసుకోవాలండి. యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్గా ఉంటేనే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఓకేనండి. ఈ విధంగా మన అంబాసిడర్స్ ఎలా వీడియో క్రియేట్ చేసుకోవాలో తెలుసుకున్నారు కదా. Thank you అండి. ఈ వీడియో చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు అండి. Thank you friends. Okay, thank you.